చాలా బాగుంది, కానీ సెకండ్ హాఫ్ లో మస్తు సీన్లు కట్ చేసారు, అనవసరం కట్ చేసారు.
చాలా సీన్లు కట్ చేశారు భయ్యా.
రీమాస్టర్ చాలా బాగా చేసారు. కానీ
మామూలుగా రీ రిలీజ్ అంటే యాడ్ చేస్తారు కదా, వీళ్ళు ఎందుకు కట్ చేస్తారు?
ఏమో వాడు తెలుసు, ఫస్ట్ హాఫ్ లో కట్ చేయాల్సిన సెకండ్ హాఫ్ లో కట్ చేసారు, కానీ రీమాస్టర్ చాలా బాగుంది.
వైబ్ ఇంకా వెళ్ళలేదు, లోపల చూడాలి. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ సుదర్శన్ కోసం వెళ్ళాం, దొరకలేదు టికెట్స్.
అంటే ఫ్లాప్ అయింది, ఇప్పుడు మంచి హిట్ కొడుతుంది కదా, దాని రియాక్షన్ ఏంటి, ఇదేంటి?
అట్లీస్ట్ ఇక్కడ ఇప్పుడు హిట్ కొడుతుంది అంటే బాబు మూవీ ఎలా ఉన్నా ఎప్పుడు అదే ఉంటది. ఎప్పుడు హిట్ ఫ్లాప్ అని కాదు, ఎప్పుడు ఆయన దేవుని లెక్కనే కొలుస్తాం.
అంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చిన మూవీలో ఏది రీ రిలీజ్ అయితే బాగుంటుంది?
నెక్స్ట్ నాకు దూకుడు కావాలి.
ఓకే, ఖలేజాలో మీకు ఇష్టమైన సీన్ ఏది? బాగా ఎంగేజ్ చేసింది.
ఇష్టమైన సీన్ సుబ్బు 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 అని కాల్ మాట్లాడతాడు కదా, ఆ సుబ్బు నేను రా.
డైలాగ్ అని
డైలాగ్స్ ఎక్కువ ఏం గుర్తు లేదు, బాగుంటది భయ్యా.
ఓవరాల్ మూవీ ఎలా అనిపించింది?
ఏమనిపిస్తుంది?
మూవీ ఎట్లా అనిపిస్తుంది? మూవీ ఇక్కడికి వచ్చే ముందే నేను యూట్యూబ్ లో ఒక 4-5 సార్లు చూసేసి డైలాగులు బట్టి కొట్టేసి.
ఎందుకంత మీకు అంత పిచ్చి మహేష్ బాబు?
మహేష్ బాబు అంటే హాలీవుడ్ రేంజ్ హీరో, ఎక్కడ దొరకడు మీకు ఇండియాలో. అండ్ బాబు అంటే జై బాబు.
సినిమాకి రిపీటెడ్ వెళ్తారా?
వెళ్తాం.
రిపీట్ వెళ్తారా మళ్ళీ?
వెళ్తాం ఆఫ్ కోర్స్. ఆల్రెడీ ఈ మూవీ రిలీజ్ కాకముందే, రిలీజ్ అవుతుందని తెలిసే ముందే నేను ఒక 4-5 టైమ్స్ యూట్యూబ్లో చూసేసి వచ్చిన.
ఓకే, అనుష్క మహేష్ బాబు కాంబినేషన్ ఎలా అనిపించింది యాక్చువల్లీ? మళ్ళీ చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
చేస్తే అయితే చాలా పెద్ద హిట్ అవుతుంది నిజంగా, ట్రస్ట్ మీ. ఎందుకంటే ఆ క్యూట్నెస్ కానీ అప్పుడులో ఉన్న ఆ ఆరా ఎవరు మ్యాచ్ చేయలేరు అనుష్క ఇంకా మహేష్ బాబు.
ఓవరాల్ గా సినిమా హిట్ అంటారా?
యా ఆఫ్ కోర్స్, అప్పుడు ఫ్లాప్ అయినా కానీ ఇప్పుడు people are loving it. So ఎప్పుడైనా ఒక మూవీకి రికగ్నిషన్ రావడం is very important. ఎంత లేట్ వచ్చిందని కాదు, వచ్చిందా లేదా అదే ఇంపార్టెంట్.
మళ్ళీ మహేష్ బాబుది రీ రిలీజ్ అవ్వాలంటే ఏ మూవీ రీ రిలీజ్ అవ్వాలి?
నాకు అయితే దూకుడు రిలీజ్ అవ్వాలి, ఎందుకంటే అది నా ఫస్ట్ మూవీ, నేను బాబుని స్క్రీన్ పైన చూసింది నేను పుట్టాక. So that is one of the best film.
ఫైనల్గా మహేష్ బాబు గురించి ఏం చెప్తారు?
Mahesh Babu గురించి, దేవుడి గురించి ఏం చెప్తామండి? ఏదో ఒకటి చెప్తామంటే దైవం మనుష్య రూపేణ అంతే.
అన్న <clears throat> Khaleja movie నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ప్రీ రిలీజ్ చేసినా కూడా సినిమా చెప్తున్న సినిమా మాత్రం విజయం ఉందన్న సినిమా Khaleja. అప్పట్లో సినిమా అది ఆడకున్నా ఇప్పుడున్న జనరేషన్ వచ్చిండే సినిమా 175 డేస్ సినిమా ఆడుతున్న మహేష్ బాబు గారిది. చెప్తున్నా, ఒక అత్తడు, ఒక పోకిరి, ఒక మన అతడు, పోకిరి, Khaleja ఇలాంటివి మణి శర్మ గారు ఎట్లా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టిండో ఈ Khaleja కూడా అట్లా మ్యూజిక్ కొట్టిండు. ఇది ఒక మహేష్ బాబు కెరియర్లో ఇది ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు. ఎందుకంటే కామెడీ కూడా అంత బాగుంది, యాక్షన్ ఎలా చేసిండో ఇలా కామెడీ కూడా అంత బాగుంది. ఒక మహేష్ బాబు గారి యాక్టింగ్ అంత సింపుల్, అంటే చూసి స్క్రీన్ మీద అలా కనిపిస్తాడు కానీ న్యాచురల్గా వాళ్ళతో మాట్లాడాలైనా చాలా సైలెన్స్ ఉంటాడు. అంత బాగా చేసిన యాక్టింగ్. మన అనుష్క గారు కూడా ఇలా చాలా బాగా చేసిన యాక్టింగ్. మన సునీల్ గారు కానీ ప్రతి ఒక్కరు చాలా బాగుంది. ఇలా ఓం నమ శివాయ పాట మాత్రం ఇప్పటికీ శివుని పాట అంటే ఏడా మన శివరాత్రి ఉన్నా ఏడా ఎక్కడున్నా కూడా పాట కంపల్సరీ మనకి ఏడా అనిపిస్తుంది గుడికాడ, అంత బాగుంటుంది శివుని పాట. అది ఒక మహేష్ బాబుకి శివుని పాట రావడం అనేది ఒక ఆయనకు ఒక అదృష్టం అనుకోవచ్చు. ఒక శివుని పాట రావడం అనేది మామూలు మాట కాదు. ఈ సినిమాలో మన ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్, విలన్ యాక్టింగ్ ప్రతి ఒక్క సినిమాలో ఒక్కడు కానీ అర్జున్లో కానీ, అంటే మహేష్ బాబుకి మళ్ళీ రాజకుమార్ కానీ, అంటే ప్రకాష్ రాజు మహేష్ బాబు అంటే ఒక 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 రిలేషన్షిప్ లేక అయిపోయింది ఒక సినిమాలో. అలా ఇద్దరు కుదిరితే సినిమా ఒక బ్లాక్ బస్టర్ మూవీలు అవుతాయి. అలాంటి ప్రకాష్ రాజ్ అంటే మనకు మహేష్ బాబు గారికి విలన్ యాక్టింగ్ అంటే ఆపోజిట్ అంటే బాగా చేస్తాడు. అలాంటి Khaleja సినిమాలో ప్రకాష్ రాజ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిండు. ఇలా ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగుంది. ఇది ఒక సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇప్పుడు కూడా అప్పట్లో బ్లాక్ బస్టర్ అని కూడా ఇప్పుడు ప్రీ రిలీజ్ కూడా పబ్లిక్ అంతా ఎగబడి చూసిరంటే మామూలు మాట కాదు. ఇది ఘట్టమైన తగ్గింది కాబట్టి సినిమా మహేష్ బాబు పేరు వచ్చింది. సూపర్ స్టార్ కృష్ణ గారు ఇప్పుడు ఇలా ఉండుంటే ఎంతో సంతోషపడేవారు. ఆయన పైనుంచి చూస్తుండొచ్చు, మళ్ళీ ఇలా ఆశీర్వాదం పెట్టాలి ఆయనకి. మహేష్ బాబు గారికి నిండు నూరేళ్ళు బతకాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మహేష్ బాబు గారు ఇలానే మీరు సాగించాలి, ఎంతో మందికి హెల్ప్ చేయాలి, ఎంతో మందికి గుండె ఆపరేషన్ చేయాలి, మీరు ఎంతోమంది సక్సెస్ఫుల్ చేయాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై బాబు, జై జై బాబు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.